సతీసహగమనం అనం అనేది విలియం కేరీ అనే ఒక బ్రిటిష్ దుర్మార్గుడు చేసిన కుట్ర. ఇది బెంగాల్లో చేశాడు. సతీలు జరిగాయని ఏవైతే ఆయన రికార్డ్స్ పెట్టాడో దానికి ఒక్క ఆధారం లేదు. ఏ రకంగా అయితే రోమిలా థాప్ థాపర్ అనేట ఆమె కట్టుకథల్ని సృష్టించిందో, ఈ విలియం కేరీ అనేవాడు అలాంటి స్టోరీలు క్రియేట్ చేసి స్త్రీలకి అన్యాయం జరుగుతుంది అనే ఒక స్టోరీలు పెట్టి మన వాళ్ళని మతం మార్చాడు. ఈ విలియం కేరీ ఇచ్చిన ఒక్క డేటా కూడా లేదమ్మా. ఇన్ఫ్యాక్ట్ ఆ కాలంలో ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా విలియం కేరీ ఇచ్చిన డేటాతో ఒప్పుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆ కాలంలో, అంటే నేను చెప్పేది పదహారు, పదిహేడు, పద్దెనిమిదో పద్దెనిమిది వందల సంవత్సరంలో ఎంతోమంది యూరోప్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి వచ్చిన ఈ క్రిస్టియన్సే రాశారు, సతీసహగమనం మేము చూడాలనుకున్నాం, ఎక్కడ జరగట్లేదు అని. అంటే జరగని వాటిని జరిగినట్టుగా చూపెట్టి మళ్ళీ ఒక చట్టాన్ని తీసుకొచ్చి హిందువులు అన్యాయం చేస్తున్నారు స్త్రీల పట్ల అని స్టోరీలు క్రియేట్ చేసి మత మార్పిడులు చేశారమ్మా.
ఇప్పుడు నైన్టీన్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో కూడా రూప్ కన్వర్ సతీ జరిగింది కదా.
కావాలంటే లేదమ్మా, మీ మీ ఇంట్లో మీ పూర్వీకులు ఎంతమంది సతీ చేసుకున్నారు చెప్పండి అమ్మా? నా ఇంట్లో ఎవరు లేరు, అసలు లేనే లేదు,
అసలు కాదండి, అలా కాదు. మరి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఎందుకు జరిగింది?
లేదు లేదమ్మా, ఎక్కడ హిస్టరీ లేదు.
జరగందే మళ్ళీ సతీ చట్టం ఎట్లా వచ్చిందండి?
అదేనమ్మా, ఇప్పుడు ఎట్లా ఉంటుందమ్మా, ఇప్పుడు కృష్ణకుమారి గారు చాలా చెడ్డవాళ్ళు అని నేను మీద ఒక నేరం మోపుతాను. మోపి పదేళ్ల తర్వాత నేను ఆమెను క్షమించేశాను అని ఒక లెటర్ రాస్తాను. రెండూ అబద్ధాలే.
కాదండి, నేను నేను డిగ్రీ చదివే రోజుల్లో సత్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో పంజాబ్లో రూప్ కన్వర్ అనే ఆవిడ్ని చంపేస్తే, అంటే భర్త చనిపోతే ఆ చితి మీద వేస్తే ఆవిడ్ని, దాని దాని ప్రకారం ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి మన గవర్నమెంట్ మళ్ళీ సతీ చట్టాన్ని తీసుకుని వచ్చింది.
లేదు, లేదమ్మా, లేదమ్మా, అసలు ఒక్క డేటా లేదు సతీ జరిగింది అనడానికి.
రాలేదంటారా? అరే నైన్టీన్ ఎయిట్
మీనాక్షి జైన్ అని ఒక ఆథర్ ఉందమ్మా, ఈమె ఎక్స్టెన్సివ్గా హిస్టరీ మీద రీసెర్చ్ చేసింది. ఆమె బుక్ ఉంటుంది సతీ అని. ఈ సతీని ఆయుధంగా బ్రిటిష్ వాడు ఈ మిషనరీస్ ఎలా వాడుకొని మత మార్పిడి చేశారు అనేది ఒకసారి మీరు చదవండి అమ్మా. ఎక్కడ డేటా లేదు. పోతే రెండో పద్ధతి ఉంది, దాన్ని గోహర్ అంటారు, మీకు అన్నీ తెలుసు. గోహర్లో ఏంటంటే ఈ ముస్లిం దురాక్రమదారులు ఎవరైతే ఉన్నారో భర్తలను చంపేసి, అంటే రాజ్పుతానాలో ఎక్కువ ఉండేది ఇది, వాళ్ళని చంపేసి స్త్రీలని బానిసలుగా చేసుకునేవాళ్ళు. ఈవెన్ అంబేద్కర్ గారే ఒక బుక్ రాశారు, ఐదు లక్షల ఐదు లక్షల మంది స్త్రీలని గజ్నవికి పట్టుకెళ్ళి సెక్స్ బానిసలుగా అమ్మారు.
అందుకని వాళ్ళే ఆత్మార్పణ చేసుకునేవాళ్ళు.
మొహమ్మద్ ఆఫ్ గజ్నీ అనేవాడు. అంబేద్కర్ గారే నా బుక్లో రాశారు, పార్టిషన్ ఆఫ్ పాకిస్తాన్ అనే బుక్లో.
అందుకు మన వాళ్ళు వాళ్ళ చేతికి చిక్కి ఆత్మగౌరవాన్ని ఎందుకు తగ్గించుకోవాలి, వాడికి బానిసలుగా ఎందుకు ఉండాలని కాల్చుకొని చచ్చిపోయారు. అక్బర్ టైంలో రెండుసార్లు గౌహర్ జరిగింది. చిత్తోడ్ అనే చిత్తూరు అంటారు దాన్ని, చిత్తోడ్గఢ్లో అక్బర్ అనేవాడు అక్కడ ఆక్రమించి ఆరు నెలలు బంధించిన తర్వాత ఆ సైనికుల్ని చంపడం కాదు, ముప్పై వేల మంది స్త్రీలని పిల్లల్ని కూడా చంపాడు ఈ అక్బర్ అనే జిహాదీ. అక్కడ గౌహర్ కూడా చేసుకొని ఎన్నో వందల మంది చచ్చిపోయారు. సో సతీ అనేది మీరే జనరల్గా ఏం ప్రచారం చేస్తారంటే భార్యని బలవంతంగా చితికెక్కిచ్చారు, అది సతీ కాదమ్మా. సతీ అంటే స్వచ్ఛందంగా భార్య భార్యకి భర్త ఇష్టమైతే చేసుకున్న సందర్భాలు ఉన్నాయి, మహాభారతంలో కూడా ఉన్నాయి. మన్ మంద మందర చేసుకోలేదా? స్వతంత్రంగా చేసుకోవడం వేరమ్మా, బలవంతంగా చితికి తోయడం అనేది మన చరిత్రలో ఎక్కడా లేదు. ఇది విలియం కేరీ అనే దుర్మార్గుడు కల్పించిన కథలు అంతే. దీనికి ఏమైనా ఆధారం ఉంటే మనం మళ్ళీసారి మాట్లాడదాం.
ఖచ్చితంగా మాట్లాడు.